కలువాయి మండలాన్ని నెల్లూరు జిల్లాలోనే కొనసాగించాలంటూ సోమవారం వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న భారీ ర్యాలీలో వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ఉమ్మడి నెల్లూరు జిల్లా అధ్యక్షులు కాకాని గోవర్ధన్ రెడ్డి, వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ వెంకటగిరి నియోజకవర్గం సమన్వయకర్త నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి, జిల్లా పరిషత్ చైర్మన్ ఆనం అరుణమ్మ గారు పాల్గొన్నారు.
చిన్నగానే పో, చిన్నగా పో, చిన్నగా పో, స్లోగా చాలే. తిరుపతి జిల్లా వద్దు, తిరుపతి జిల్లా వద్దు. తిరుపతి జిల్లా వద్దు.
హలో, సేవ్ కలువాయి. తిరుపతి వద్దు నెల్లూరు ముద్దు, తిరుపతి వద్దు నెల్లూరు ముద్దు, తిరుపతి వద్దు నెల్లూరు ముద్దు. ఈనాటి వైఎస్ఆర్సీపీ మండల కమిటీ చేపట్టిన ఈ కార్యక్రమానికి సభాధ్యక్షులుగా కలువాయి మండల కన్వీనర్ ఎంవి కృష్ణారెడ్డి, శ్రీ కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని మీ అందరి సహకార మధ్య సాదరంగా ఆహ్వానిస్తున్నాము. కలువాయి మండలంతో అభియాపర సంబంధం అనేక కార్యక్రమాలు ఆనాడు మంజూరు చేయించిన స్వర్గీయ నేదురుమల్లి జానకి గారి తనయుడు, వెంకటగిరి నియోజక సమన్వయకర్త నేదురుమల్లి రామకుమార్ గారిని వేదిక మీదకు సాదరంగా ఆహ్వానిస్తున్నాను. ఈనాడు ప్రథమ కలువాయి మండల రాజకీయాలే మన యంగ్ డైనమిక్ లీడర్ కలువాయి జడ్పీటీసీ.
విచ్చేసిన ఈ ఉద్యమానికి మద్దతు పలకడానికి వచ్చిన నెల్లూరు జిల్లా అధ్యక్షులు జడ్పీటీసీ మెంబర్ అనిల్ కుమార్ రెడ్డి, వైసీపీ మండల అధ్యక్షులు కృష్ణారెడ్డి, ఇతర పెద్దలందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ, మూడు రోజుల క్రితం ఈ విధంగా మా పార్టీ తరఫున సంఘీభావం తెలపాలి, ప్రజల తరఫున మాట్లాడాలి, కలువాయి మండల ప్రజలు కోరికను మన్నించి మండలాన్ని నెల్లూరులోనే ఉంచాలి అనే నినాదానికి మద్దతుగా ఈ మీటింగ్ పెట్టడం జరిగింది. దీనికి పర్మిషన్ మూడు రోజుల క్రితం పోలీసులు అడిగితే నిన్న రాత్రికి ఇచ్చారు. వారికి నా ధన్యవాదాలు. అంటే వారికి కొన్ని డౌట్లు ఉన్నాయి. సార్, ఆల్రెడీ పక్కన జేఏసీ ఉంది, రెండు మీటింగ్లు ఒకే ఏరియాలో అయితే కొంచెం ఇబ్బందులు అవుతాయేమో అంటే వారికి వివరించిన సబ్జెక్టు ఒకటేనండి, ఇద్దరి కోరిక ఒకటేను, కలువాయిని నెల్లూరులో ఉంచటమే మా లక్ష్యం. కలువాయి మండల ప్రజల తరఫున ఈ కోరిక జేఏసీ కనిపెట్టినా, వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఈరోజు మీటింగ్ పెట్టినా ఇద్దరి కోరిక ఒకటే. అందుకనే అక్కడ జేఏసీలో కూర్చున్న రిలే నిరాహార దీక్ష చేస్తూ కూర్చున్న కలువాయి మండల ప్రజలే, వారికి కూడా నా సంఘీభావం తెలుపుతున్నా.
మరి అందరూ కలిసి ఒకే వేదిక చేసుకోవచ్చు కదా అంటే అది అందరికీ తెలిసిందే, కొన్ని వీలు కాదు. జేఏసీ అంటే ఏందయ్యా అన్నప్పుడు అడుగుతా ఉన్నా, ఎవరెవరు ఉన్నారు అంటే జేఏసీలో ఇటు పక్క జనసేన, అటు పక్క చంద్రబాబు, మధ్యలో ఏ అంటే బీజేపీ బదులు ఏ పెట్టారు. మంచిదే, కోరిక అందరికీ ఒకటే. ఒకరి మీద ఒకరు మాట్లాడే ఆస్కారం కూడా లేదు. ఎందుకంటే ఇక్కడ నినాదం కలువాయిని రా నెల్లూరు జిల్లాలో ఉంచాలి అని. జిల్లాల పునర్ పునర్విభజన జరిగినప్పుడు అంటే కొంచెం అందరికీ తెలిసిందే, కానీ ఈ మూడు మండలాల్ని నెల్లూరులో పెట్టడం జరిగింది ఆ రోజు. సైదాపురం మండల ప్రజలు నెత్తి నోరు కొట్టుకున్నారు, మాకు అవసరం లేదు, మేము గూడూరు డివిజన్లో ఉంటాము అని. ఇప్పుడే చెప్పారు కథలు, తిరుపతి ఎంత దూరం, నెల్లూరు ఎంత దగ్గర అని. డివిజన్ ప్రకారం చూసుకున్నా కూడా ఆత్మకూరు ఎంత దగ్గర, గూడూరు ఎంత దూరం అని. అలాగే ఆ రోజు సైదాపురం మండల ప్రజలు పక్కనే ఉన్న గూడూరుకి అలవాటయ్యి గూడూరు మండల గూడూరు డివిజన్లో ఉంటాము జిల్లా ఏదైనా. ఎందుకంటే ముఖ్యంగా పనులన్నీ మండల స్థాయిలో జరుగుతాయి, చాలా కొద్దిగా డివిజన్ స్థాయికి పోతాయి. మరీ క్లిష్టమైనదైతేనే జిల్లా స్థాయికి పోతాయి. అసలు మండల స్థాయిలో కూడా కాకుండా జగన్మోహన్ రెడ్డి గారు గ్రామ స్థాయిలోనే సచివాలయాలు పెట్టి ఇంటింటికి గ్రామ స్వరాజ్యం తీసుకువచ్చారు. సో జిల్లా ఏదైనా పర్లేదని చాలా స్పష్టంగా ఆ రోజు సైదాపురం ప్రజలు చెప్పినా అక్కడి నాయకుడు నోటు రన్నాడు ద్వారా మిగతా వాళ్ళు ఒప్పుకోకపోయినా ధర్నాలు చేసి ఒప్పించారు. రాపూర్ మండల ప్రజలు మాకు ఇదైనా అదైనా పెద్ద తేడా లేదు, కానీ కావాలి అని ఆ రోజు ఆ రోజు ఉన్న నాయకుడు చిన్న బాలకృష్ణారెడ్డి గారు ధర్నాలు చేసి రాపూర్ కూడా నెల్లూరులో ఉంచాలన్నారు. నిజంగా నెల్లూరులోనే ఉండాల్సిన మండలం ఏదయ్యా అంటే కలువాయి మండలం.
నా వరకు ఆ రోజు చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది, కలువాయిని మాత్రం తిరుపతిలో పెడితే అన్యాయం జరుగుతుంది, నెల్లూరులోనే ఉంచాలి, ఈ మండలం నెల్లూరులో ఉండాలి అని ఆ రోజు కూడా చెప్పిన. ఈ రోజు కూడా వచ్చిన ఈ విధంగా జరగబోతుంది అన్నప్పుడే మొట్టమొదటిసారిగా మూడో తేదీ వెంకటగిరిలో ప్రెస్ మీట్ పెట్టి కలువాయి మండలానికి అన్యాయం జరుగుతుంది, అక్కడే రీటైన్ చేయాలని ప్రెస్ మీట్ ద్వారా తెలియజేశాను. మూడో తేదీ అంటే ఇది ఒక సాక్షిలోనే వస్తుంది, ఈనాడు జ్యోతి రాయి కదా, ఏసీలో లేవు. ఆ రోజే చెప్పడం జరిగింది. ఆ ప్రెస్ మీట్ లో ఇంకోటి కూడా అడిగా, ఆ రోజు వెంకటగిరి నియోజకవర్గ ఎమ్మెల్యేగా ఉన్న ఆనం రామనారాయణ రెడ్డి గారు ఈ మూడు మండలాల్లో కాకపోయినా ధర్నాలు చేయించి తాడేపల్లిలో ఒప్పించి నెల్లూరులో ఉంచడం జరిగింది. ఈ రోజు జిల్లా మంత్రిగా ఉన్నారు, మీరు కూడా సహకరించండి, మీరు కూడా నోరు తెరిచి చెప్పండి అని ఆ ప్రెస్ మీట్ లోనే చెప్పడం జరిగింది. ఈరోజు ఇందాక ర్యాలీలో వస్తామంటే చూస్తున్నా, ఒక ఫ్లెక్సీలో రామనారాయణకి, దాని కింద మా మీరందరూ ఎన్నుకున్న ప్రజాప్రతినిధి, మీరు ఎన్నుకున్న దానికి ఆయన రిటర్న్ తెప్పిస్తున్నాడు. ఇప్పుడు దాకా నోరు తెచ్చాడా? మీ ప్రజాప్రతినిధి వచ్చి నోరు తెచ్చాడా? మాట్లాడాడా? ఎక్కడున్నాడు? ఇసుక రీచ్లోనా? అందరికీ తెలిసిన సత్యం. ఆయన కలవాటి దాని వరకే పనికి వస్తుంది, అంతే కదా. మీరు ఎన్నుకున్న ప్రజాప్రతినిధిగా మీ మనోభావాలు గుర్తించి మీ తరఫున మాట్లాడాల్సిన అవసరం ఉంది. లేదే ఆనంద ఆనందంగా కరెక్ట్ చెప్తున్నాను. నేను ఆ రోజు ఎమ్మెల్యే కాబట్టి చేశాను, ఈ రోజు నేను కాదు అంటున్నారు. మీరు జిల్లా మంత్రి, దానికన్నా పెద్ద పదవిలో ఉండదు. ఇప్పటికీ మీ పోస్టర్లు వస్తున్నాయి, ప్రతిరోజు కూడా చూస్తున్నాం ఒకటి.
నేను అడిగిన దానికి అంటే మా ఇద్దరి మధ్య అవుతుంది, ఫుట్బాల్ మ్యాచ్ జరుగుతుంది వెటకారంగా. కొన్ని కొన్ని సందర్భాల్లో సీరియస్గా ఉండాలి. మంత్రి ఉపసంఘం ఉంది, నేను ఇచ్చాను లేదో ఆయనకు తెలుసా, నేను లెటర్లు ఇచ్చానేమో, నేను చెప్పానేమో అంటే ఎంత చిత్తశుద్ధి ఉందో చూడండి. సరే, ఆ రోజు అక్కడ ధర్నా చేసిన నోటి రమణారెడ్డి కానీ సైదాపురంలో, రాపూర్లో చేసిన చెట్టు బాలకృష్ణ పాపం ఆయన చనిపోయారు, కానీ ఆయన కొడుకు ఇప్పుడు మండలాధ్యక్షుడిగా ఉన్నాడు. వాళ్ళు ఏమన్నా బయటకు వస్తున్నారా? ఇద్దరు తెలుగుదేశంలో ఉన్నారు. అక్కడ సైదాపురంలో కానీ ఇక్కడ రాపూర్లో కానీ వాళ్ళు ఏమైనా బయటకు వస్తున్నారా? లేదు. ఆ రోజు వైసీపీలో ఉండి ప్రజలకు నష్టం కలిగిస్తుందని లోకల్ లీడర్గా మన అనిల్ కుమార్ రెడ్డి కానీ, కృష్ణారెడ్డి కానీ, ఎంపీపీ లక్ష్మీరెడ్డి కానీ, ప్రజల నర్సారెడ్డి కానీ, వీళ్ళందరూ మీ అందరి తరఫున ఏదో ఉద్యమం చేశారు. ఈ రోజు చేస్తున్నారు. ఇది ఉంచాలని ఈ రోజు కూడా చేస్తున్నారు. సో ఇది అన్యాయం. కృష్ణారెడ్డి అడ్వాన్స్ అయిపోయింది. రాకపోతే మన పోరాటం, మన నినాదం తిరుపతి వద్దు నెల్లూరు ముద్దు అన్నాం. కలువాయి నెల్లూరు జిల్లాలో ఉంచాలని కోరుతున్నాం. ప్రజాభిప్రాయం ప్రకారం గుర్తించి ప్రభుత్వం సరైన నిర్ణయం తీసుకుంటే అందరికీ మంచిది. లేని పక్షంలో తప్పకుండా మేము వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ కలువాయి మండల ప్రజల తరఫున ఉంటుంది. ప్రజల దృష్టికి తీసుకువెళ్తాం. ఏ కష్టాలు ఉన్నాయో తెలుసుకుని మరి పథకాలు ప్రవేశపెట్టడం జరిగింది, దాన్ని అమలు చేయడం జరిగింది. తూచా తప్పకుండా ఇప్పటి కూడా ప్రభుత్వం వారు కాదు. హామీలు ఇచ్చామా, మోసం చేశామా, మభ్య పెట్టామా, గెలిచిన తర్వాత మర్చిపోయామా? సబ్జెక్ట్ డైవర్ట్ కాకూడదు కాబట్టి దీని వరకే పరిమితం చేస్తూ మరొకసారి వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు ప్రజల పక్షానే ఉంటుందని, ఈ మండలానికి అన్యాయం జరగలేదని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. నమస్కారం.